Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. సో దీనికి సంబంధించి ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా ఆ అంశాలు కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. ఇంకా long term group two, group త్రీకి సంబంధించిన ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో దీనిపైన మీకు మనం ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఇంకేదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా ఇదే కోర్సులో మీకు సేమ్ ప్రైజెస్ తోటి ఆ క్లాసెస్ కూడా అందించబడతాయి. ఇంకా ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ ఏదైనా కూడా ఒక థర్టీ డేస్లో అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ ప్రతిరోజు మనం రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ S I, constable, forest beat officer సంబంధించినటువంటి సపరేట్ కోర్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మంత్ వైజ్గా ప్రతి మంత్కి టాప్ హండ్రెడ్ బిట్స్తో కూడినటువంటి test series, current affair test series ఉంది. ఇంకా అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి prelims video course with test series కూడా అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఇన్స్టిట్యూట్ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ లేవి క్యాలెండర్ ఏది అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఏమైంది? త్వరలో త్వరలో అంటే అది ఎప్పుడు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అద్దంకి దయాకర్ను నిలదీసిన నిరుద్యోగులు, చిక్కడపల్లి లైబ్రరీలో వాడివేడిగా చర్చా వేదిక, ఆగస్టు పదిహేనులోగా నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఉద్యమం ఉధృతం, గాంధీ భవన్ ముట్టడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిన్న మనకు చిక్కడపల్లి లైబ్రరీలో ఒక చర్చా వేదిక అయితే నిర్వహించారు. దానికి ఎమ్మెల్సీ దయాకర్ గారు అయితే పాల్గొన్నారు. సో దానిలో చాలామంది నిరుద్యోగులు, దాదాపుగా ఏడు వందల నుంచి వెయ్యి మంది నిరుద్యోగులు పాల్గొని సో ఈ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి క్వశ్చన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ ఏం జరిగింది అనేది ఇక్కడ మనం ఈ న్యూస్ పేపర్లో చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే నిరుద్యోగుల్లో నివురుగప్పిన నిప్పులా నెలకొన్నటువంటి ఆగ్రహం పెళ్లిబుక్లింది. అధి అధికారంలోకి రాగానే ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న కాంగ్రెస్ హామీని నమ్మినటువంటి విద్యార్థులు ఇప్పుడు మోసపోయామంటూ సర్కార్పై సమర్శంకం పూరించారు. ఉద్యోగాలు ఇచ్చామంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తున్న లెక్కలన్నీ తప్పుల తడక అని ఎండగట్టారు. హైదరాబాద్లోని చిక్కడపల్లి కేంద్ర గ్రంథాలయంలో ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ నిర్వహించినటువంటి చర్చా కార్యక్రమం వాడివేడిగా సాగింది. సో కార్యక్రమానికి హాజరైనటువంటి సుమారు ఏడు వందల మంది నిరుద్యోగ యువత నుంచి సర్కారుపై బగ్గుమన్న కోపాగ్నికి వేదికగా మారింది. ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు అసత్య ప్రచారంతో కాలయాపన మానుకోవాలని, లేకపోతే ఉద్యమ ఉద్యమ సెగ తప్పదని మనకు నిరుద్యోగులు హెచ్చరించినట్లు ఇక్కడ చూడవచ్చు. విద్యావంతులు నిర్మాణాత్మకంగా నిలదీయడంతో అద్దంకి దయాకర్ సమాధానం చెప్పలేని పరిస్థితి నెలకొన్నట్టు చూడవచ్చు. సో జరిగినదంతా సీఎం రేవంత్ రేవంత్కు చెప్తానంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటి అని చెప్పేసి కూడా ఇక్కడ నిరుద్యోగులు అయితే నిలదీశారు. అంటే మనకు ఏది ఎలక్షన్స్ ముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ నిలదీశారు. దాంతోపాటు త్వరలో అంటే ఎప్పుడు అంటే ప్రతి రాజకీయ నాయకుడు త్వరలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి త్వరలో జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి చెప్తున్నారు కదా, అసలు త్వరలో అంటే ఎప్పుడు అని చెప్పేసి కూడా ఇక్కడ అడిగినట్టు చూడవచ్చు. గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పేసి కూడా హెచ్చరించారు. ఆగస్టు పదిహేను లోపు నోటిఫికేషన్స్ కనుక ఇవ్వకపోతే ఈ ఉద్యమం తప్పదని సో గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పేసి ఇక్కడ హెచ్చరించినట్లుగా చూడవచ్చు. సో గాంధీ భవన్ ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి అనుగుణంగా మనకు దయాకర్ గారు కూడా మాట్లాడారు. సో పదిహేను ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చేలా చేస్తామని, అదేవిధంగా ఈ విషయం కంప్లీట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్తానని చెప్పేసి కూడా ఆ వేదిక నుంచి మాట్లాడినట్టు చూడవచ్చు. ఇంకా దాంతోపాటు ఇక్కడ కొంతమంది నిరుద్యోగులు సిలబస్ కమిటీ ఏం చేస్తుంది, అదేవిధంగా మెగా డిఎస్సి ఎప్పుడు అని చెప్పేసి కూడా అక్కడ దయాకర్ గారిని అడిగినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. సో నిన్న మనకు ఈ మీటింగ్ అయితే జరిగింది, దీనికి సంబంధించిన వీడియోస్ కూడా మనం యూట్యూబ్లో అయితే చూసాం. సో చూద్దాం మరి ఈ జరిగినటువంటి ఏదైతే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పేసి మనకు అక్కడ దయాకర్ గారు అయితే మాటిచ్చారు. మరి దానిపైన ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకుంటుందనేది చూడాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే బీఎస్ఎఫ్లో మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోస్టులు అంటూ మనకు ఇక్కడ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ మనం గతంలో కూడా వన్ ఆర్ టూ టైం చూసాం. చాలా మంచి నోటిఫికేషన్, మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ బీఎస్ఎఫ్లో వివిధ సెక్టార్లో మనకు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కానిస్టేబుల్, అదేవిధంగా ట్రేడ్స్మెన్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనిలో మీకు మేల్ అభ్యర్థులు అప్లై చేసుకునే విధంగా మూడు వేల నాలుగు వందల పోస్టులు ఉన్నాయి. నూట ఎనభై రెండు పోస్టులు వచ్చేసి ఓన్లీ ఫీమేల్కి అయితే ఉండడం జరిగింది. సో పోస్టును అనుసరించి పదో తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఏదైనా ఈ ఐటీఐ నుంచి రెండేళ్ల సర్టిఫికేట్ కోర్సు ఉన్నటువంటి అభ్యర్థులకు దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట. చాలా మంచి అవకాశం. మీకు కనుక ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే కంపల్సరీ వీటికి అప్లై చేసుకోండి. ఇవన్నీ మనకు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు ఏజ్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓ ఓబీసీలకు మూడు సంవత్సరాల సడలింపు కూడా ఉంది. సో దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు కూడా ఉంటాయి, వాటిని కూడా ఇక్కడ చూడండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకి ఇదే బీఎస్ఎఫ్లో రెండు వందల నలభై ఒకటి కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇది స్పోర్ట్స్ కోటా సంబంధిత విభాగాల్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరికైనా స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే కూడా ఈ గ్రూప్ సి నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటివి మీకు కనుక స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక్కడ రెండు నోటిఫికేషన్స్ సపరేట్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు ఈ ఈఎస్ఐసిలో ఈ రెండు వందల నలభై మూడు అసిస్టెంట్ ప్రొఫెసర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది. అంటే మనకి ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటాం కదా, సో దాని నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ జాబులు ఇప్పిస్తాం ఇప్పిస్తానని రూపాయలు తొంభై లక్షలు వసూలు, ఖమ్మం పోలీసులకు బాధితుల కంప్లైంట్ అంటే ఇక్కడ ముందు చూడవచ్చు. సో జాబులు ఇప్పిస్తానని రూపాయలు తొంభై లక్షలు తీసుకొని మోసగించిన ఘటన ఖమ్మం సిటీలో ఆలస్యంగా తెలిసింది. సో కవిరాజ్ నగర్కు చెందినటువంటి అనిల్ నాయక్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో అవుట్సోర్సింగ్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా చేస్తున్నాడు. అతడు కొందరు ఏజెంట్లను నియమించుకొని నిరుద్యోగులకు జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి నమ్మిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, వరంగల్, ఖమ్మం జిల్లాలకు చెందినటువంటి ముప్పై మంది వద్ద మూడు లక్షల చొప్పున డబ్బులు వసూలు చేశారు. సో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆఫీస్ చుట్టూ ఇటీవల బాధితులు బాధితులు తిరుగుతుండడంతో మోసపోయినట్లు తెలుసుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇటువంటి అన్ని మీరు నమ్మకండి, ఇటువంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. అంటే డబ్బులు ఇస్తే జాబ్ ఇస్తామని చెప్పేసి చాలామంది నిరుద్యోగుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క దాన్ని అవకాశంగా చేసుకున్న డబ్బులు వసూలు చేసుకుంటున్నారు కనుక మీరు ఇటువంటి నమ్మి మోసపోకండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జనరల్ స్టడీస్ జాగ్రఫీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఫిజిక్స్కి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు ఫిజిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. ప్రతిరోజు మనకు ఈ ఈనాడు ప్రతిభ కావచ్చు, నమస్తే తెలంగాణ కావచ్చు, సాక్షి, అదేవిధంగా వెలుగు సక్సెస్లో చాలా మంచి ఆర్టికల్స్ వస్తుంటాయి. ఒక గంట టైం పెట్టండి వీటికి, మీకు రివిజన్లో చాలా మంచిగా యూజ్ అవుతాయి. సో రాజ్యాంగ పరిహారపు హక్కు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోను చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు. దాదాపుగా ten to fifteen thousand views వస్తాయి, దానిలో ఒక వన్ థౌసండ్ లైక్స్ కూడా చేయట్లేదు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు, ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇది చాలామందికి రీచ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే పహల్గామ్ ఉగ్రదాడికి సూత్రధారి సులేమాన్ హతం అంటే ఇక్కడ చూడవచ్చు. ఆపరేషన్ మహాదేవ్తో మట్టుబెట్టినటువంటి సైన్యం, సోనామార్గ్ టన్నెల్ దాడి ముష్కరుడు మృతి, మరో ఉగ్రవాది ఎన్కౌంటర్ ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మీరు ఇది గుర్తుంచుకోవాలి, ఆపరేషన్ మహాదేవ్ ఇటువంటి అడుగుతాడు. ఈ ఆపరేషన్ పేరు ఇచ్చి ఇది దేనికి సంబంధించిందని చెప్పేసి అంటాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే జమ్మూ కాశ్మీర్ సైన్యం భారీ విజయం సాధించింది, ముగ్గురు కీలక ఉగ్రవాదులను అంతం అంతమొందించినట్టు చూడవచ్చు. సో వీరిలో మనకు పహల్గామ్ ఉగ్రదాడికి కుట్ర పన్నినటువంటి ముష్కరుడైనటువంటి ఎవరైతే మనకు ఈ సులేమాన్ ఉన్నాడు కదా, సో అతన్ని కూడా ఈ దీనిలో హతం చేయడం జరిగిందనమాట. సో గుర్తుంచుకోండి, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఆపరేషన్ పేరు ఏంటిది, ఆపరేషన్ మహాదేవ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ మనకు చెస్ ప్రపంచ కప్ విజేత దివ్య అంటూ చూడవచ్చు. చదరంగంలో మహారాణి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఫైనల్లో హంపికి నిరాశ. సో మనకు హం కోనేరు హంపి గ్రాండ్ మాస్టర్ అయినటువంటి మూడేళ్లకు పుట్టినటువంటి ఒక అమ్మాయి దివ్య దేశ్ముఖ్ అపార అనుభవం, లెక్కకు మిక్కిలి టైటిల్, గత ఏడాదే ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్ విజయం. ఇది మనకి ఎవరి కోనేరు హంపీకి సంబంధించి. ఇలా హంపి బలాన్ని చాట్ చాటే ఘనతలు ఎన్నెన్నో. దివ్య చూస్తే ఇంకా గ్రాండ్ మాస్టర్ కూడా కాలేదు. ప్రపంచ వేదికలో ఆమెకు పెద్దగా సాధించినటువంటి ఘనతలు కూడా ఏం లేవు. ఇలాంటి ఇద్దరి మధ్య పోరు అంటే మొగ్గు హంపీదే అనుకుంటాం. కాకపోతే ఇక్కడ మనకు ఈ చెస్ ప్రపంచ కప్ ఫైనల్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఒక అద్భుత ప్రదర్శనతో తెలుగు అమ్మాయికి షాక్ ఇచ్చినట్టు చూడవచ్చు. మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎవరైతే ఈ వ్యక్తి సో మనకు హంపీని ఓడించడం జరిగిందనమాట. చెస్ ఛాంపియన్షిప్ ట్రోఫీని అయితే గెలుచుకుంది. పేరు గుర్తుంచుకోండి, దివ్య అనేది ఆమె నేము, ఆ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇటువంటి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ లెక్క మారినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా కాలంగా మనం భారత తీరరేఖ పొడవును ఈ ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్గా చెబుతున్నాం. అయితే సవరించినటువంటి ఈ గణన ప్రకారం ఇప్పుడు అది పదకొండు వేల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒక్క కిలోమీటర్లకు చేరింది. ఇది ఆల్రెడీ మనం గతంలో కూడా చర్చించాం. ఈరోజు మనకు ఈనాడులో ఒక ప్రధాన ఆర్టికల్గా ఇచ్చారు. సో ఇది క్యాలిక్యులేషన్ మెథడాలజీలో మార్పు కారణంగా తీరం పొడవు సవరణ చోటు చేసుకున్నట్లు ఇక్కడ ఓడరేవు షిప్పింగ్ జలమార్ జలమార్గాల మంత్రిత్వ శాఖ మనకు ఇటీవల దాన్ని పేర్కొన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి దీనిపై అవగాహన ఉండడం తప్పనిసరి అంటే కూడా ఇక్కడ ఇచ్చారు. సో కంపల్సరీ గుర్తుంచుకోవాలండి. ఈ మొత్తం టోటల్ లెంత్ గుర్తుంచుకోండి. దాంతోపాటుగా అత్యధిక తీరరేఖ పొడవు కలిగినటువంటి రాష్ట్రాలు ఏంటని కూడా అంటాడు. ఇక్కడ మన గుజరాత్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇట్లా ఈ సంఖ్యాపరంగా కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇవి మోస్ట్ ఇంపార్టెంట్. గతంలో చాలాసార్లు క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో గుజరాత్ ఫస్ట్ ఉంటే తర్వాత ఇక్కడ తమిళనాడు యొక్క తీరరేఖ పొడవు తర్వాత ఉంది, తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ అనేది ఉంది. సో దాని తర్వాత ఇవి ఎట్లా మనకు అసెండింగ్ ఆర్డర్లో డిసెండింగ్ ఆర్డర్లో అమర్చమని చెప్పేసి అంటాడు. అది మనకు పశ్చిమం వైపు అడుగుతాడు, ఇటు తూర్పు వైపు అడుగుతాడు. ఇట్లా కూడా అడిగిన సందర్భాలను కనుక వీటిని ఒక ఆర్డర్ ప్రకారం మీరు సెట్ చేసుకొని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. గతంలో చాలాసార్లు ఈ ఏరియా నుంచి బిట్స్ రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇంగ్లాండ్ తగ్గేదేలే అంటే చూడవచ్చు. మహిళల ఈ యూరో ఫుట్బాల్ టోర్నీ టైటిల్ నిలబెట్టుకున్నటువంటి ఇంగ్లాండ్. సో మహిళల యూరో ఫుట్బాల్ టైటిల్ విజేత ఎవరని చెప్పేసి నేరుగా అడగవచ్చు. సో ఇంగ్లాండ్ అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకి ఈరోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే అంతర్జాతీయ పులుల దినోత్సవం. జూలై ఇరవై తొమ్మిది మనం చరిత్రలో అంతర్జాతీయ పులుల దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఈ డేని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ డే ఇచ్చేసి దేనికి సంబంధించినటువంటిది అంటాడు. ఇంటర్నేషనల్ టైగర్ డే అని చెప్పేసి కూడా పిలుస్తాం. ఇక్కడ దాంతోపాటు కొంచెం అదనపు సమాచారం కూడా ఇచ్చారు, చూడండి. అంటే మనకు భారతదేశం అండ్ ఇండియాలో ఈ పులులకు సంబంధించినటువంటి పార్కులు ఏమున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు దేశంలో పులుల సంఖ్య ఎక్కువ ఉన్న రాష్ట్రాలు మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరాఖండ్, ఇవి కూడా గతంలో అడిగారు అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఉంది. అండ్ తెలంగాణలో కవ్వల్, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ వెలుగు సక్సెస్లో వచ్చిన కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ రివిజన్ చేద్దాం. భారత తొలి హైడ్రోజన్ హైడ్రోజన్ కోచ్ విజయవంతం అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారతీయ రైల్వే చరిత్రలో దేశంలోనే మొట్టమొదటి హైడ్రోజన్ రైల్ కోచ్ను మనకు చెన్నై ఇంటిగ్రేటెడ్ కోచ్ ఫ్యాక్టరీలో విజయవంతంగా పరీక్షించారంట. ఇది గుర్తుంచుకోవాలి. ఎక్కడ అని చెప్పేసి అంటే ప్లేస్ చాలా చాలా important. So hydrogen power coach పన్నెండు వందల హార్స్ పవర్ శక్తిని కలిగి ఉందంట. సో యూరోపియన్ హైడ్రోజన్ రైళ్ల కంటే దీని శక్తి ఎంతో ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవి మనకు మొట్టమొదటిసారిగా కనుక ఇది దీని యొక్క ప్లేస్ మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మాల్దీవులకు నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల భారత రుణం అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీన్ని మనం టూ టైమ్స్ చూసాం. ఇంకా మనకి యుఎల్పిజిఎం వి త్రీ ప్రయోగం సక్సెస్ అంటూ కూడా ఇది కూడా మనం టూ డేస్ బ్యాక్ చూసాం. సో వీటిని ఒకసారి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని తక్కువ ప్రైస్కి మనం మంచి కోర్స్ అయితే అందిస్తున్నాం. ఒకసారి చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.